Raghu అనమాట. హాయ్ అండి.
మీరు చాలా పొగిడేస్తున్నారు. హాయ్.
పొగడ్డం కాదు, స్క్రీన్ మీద చూస్తే నిజంగానే అలాగే అనుకుంటారు.
అవునా? నిజం చెప్తున్నారా?
చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు.
Thank you. Thank you. Thank you. Thank you for the compliment.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను.
యాహ్!
సో చాలా అంటే కన్నడ తర్వాత మీరు తెలుగులో మంచి హిట్ మీ సీరియల్ ఇప్పుడు లక్ష్మీ
హ్మ్. అంటే తెలుగులో నా ఫస్ట్ ప్రాజెక్ట్ ఇది.
First project మీరు.
First project.
So కన్నడలో అంతకు ముందు మంచి మంచి హిట్స్ ఉన్నాయి మీకు.
అవును. చాలా. ఒక 4, 5 చేశాను. దాంట్లో 3 హిట్లు. 3 హిట్లు.
3 హిట్ సీరియల్స్ ఉన్నాయి.
యాహ్!
ఇంత హ్యాండ్సమ్ గా ఉన్నారు కదా, సినిమాల్లోకి వెళ్లకుండా సీరియల్స్ లోకి ఎందుకు వచ్చారు?
హ్మ్. యాక్చువల్లీ నేను ఇండస్ట్రీకే వస్తానని నాకే తెలీదు. సో, నేను పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నాను. కానీ ఎగ్జామ్స్ రాసాను కానీ పాస్ అవ్వలే. అందుకే తర్వాత ఏం చేయాలి, ఏం చేయాలంటే ఎవరో అడిగారు నన్ను. అంటే అలా నన్ను చూసి ఏదో ఒక ప్రొడ్యూసర్ అడిగారు, చేస్తావా సీరియల్ అని. సో, చేస్తానన్నాను. సో, అలా స్టార్ట్ అయింది నా జర్నీ. అలా స్టార్ట్ అయితే 8 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయిన జర్నీ ఇప్పటిదాకా బాగానే వెళ్తుంది. అంటే సినిమా ఆఫర్స్ కూడా వచ్చాయి నాకు. కన్నడలో చేశాను ఆల్రెడీ. అంటే హీరోగా కాకుండా ఒక మంచి మంచి క్యారెక్టర్లు చేశాను. సో, నేను ఎప్పుడు సినిమానే చేయాలి అనే ఆలోచన నాకు ఎప్పుడు రాలేదు. సో, ఆఫర్స్ వస్తే ఖచ్చితంగా చేస్తాను.
ఓకే, తెలుగులో ఆఫర్ ఎవరు ఇచ్చారు మీకు?
యాహ్! లేదు. ప్రస్తుతానికైతే లేదు. ఎందుకంటే ఇప్పుడే 3-4 మంత్స్ అయింది సీరియల్ స్టార్ట్ అయ్యి. సో, నాకు తెలిసి ఒక సీరియల్ స్టార్ట్ అయితే ఆ ఇండస్ట్రీలో ఒక 1 ఇయర్ పడుతుంది. నేను కరెక్ట్‌గా రీచ్ అవ్వడానికి 1 ఇయర్ మినిమమ్ పడుతుంది. సో, మేబీ ఆఫ్టర్ 1 ఇయర్ ఏదైనా చేయొచ్చు.
తప్పకుండా. నెక్స్ట్ అసలు తెలుగు సీరియల్స్ లోకి వచ్చేటప్పుడు అసలు మీకు ఎవరు స్టోరీ చెప్పారు? అంటే తెలుగు సీరియల్స్ లోకి ఎందుకు రావాలనుకున్నాడు? అక్కడ అంత బిగ్ హిట్స్ ఉన్నాయి మీకు కన్నడలో.
అవును. యాక్చువల్లీ నేను తెలుగుకు కూడా రావాలని అనుకోలేదు ఎప్పుడు. ఈ అక్కడ నా సీరియల్ అయిపోయింది. సో, ఇమ్మీడియేట్ ఆఫర్ వచ్చింది. నేను యాక్చువల్లీ ఫ్యామిలీని చాలా మిస్ అవుతాను. సో, ఎక్కువ రోజులు ఫ్యామిలీని వదిలి ఉండలేను. సో, ఆఫర్ వచ్చిన వెంటనే ఫ్యామిలీతో మాట్లాడాను. లేదు ఇలా వచ్చింది, నాకు వెళ్ళాలని లేదు. అంటే లేదు లేదు నువ్వు ఎక్స్‌ప్లోర్ చేయాలి. ఇప్పుడు నువ్వు కన్నడలో గుర్తించుకున్నావు. సో, తెలుగులో కూడా నువ్వు ట్రై చేయాలి, ఎక్స్‌ప్లోర్ చేయాలి. ఒక ఆర్టిస్ట్ అయ్యి నువ్వు ఒక్క లాంగ్వేజ్ అని ఫిక్స్ అవ్వద్దు. నువ్వు వెళ్ళు. పర్లేదు ఇక్కడ ఏదున్నా మేము చూసుకుంటాం. నువ్వు వరి అవ్వద్దు. నువ్వు వెళ్ళు అని వాళ్ళే ధైర్యం చెప్పి మరీ పంపించారు.
ఓకే, సో కన్నడలో చేసిన ఫస్ట్ సీరియల్ ఏంటి?
యాహ్! మిస్టర్ అండ్ మిసెస్ రంగేగౌడ అని జీ కన్నడకు వచ్చింది అది. ఫస్ట్ అది నా ఫస్ట్ సీరియల్.
అది జీదే.
జీదే. అక్కడ కూడా ఫస్ట్ జీలోనే లాంచ్ అయ్యాను. ఇక్కడ కూడా జీలోనే లాంచ్ అయ్యాను. యాహ్!
సో ఈ లక్ష్మీ సౌభాగ్యవతి ఈ కథ విన్నప్పుడు, స్టోరీ చెప్తున్నప్పుడు మీకు ఏమనిపించింది?
<chuckles>
అంటే చూస్తుంటే ఈ స్టోరీ మనం సినిమాల్లో చూస్తాం కదా, ఒక సినిమాలో అలాగే ఉంటుంది సేమ్, అంటే చుట్టూ ఉండే బ్యాక్గ్రౌండ్స్ వల్ల మనకి ఏం ఎఫెక్ట్ అవుతుంది అనే టైప్లో ఈ కథ ఉంది.
అవును. హ్మ్.
సో ఎలా అనిపించింది స్టోరీ వింటున్నప్పుడు?
యాక్చువల్లీ స్టోరీ వినగానే చేయాలనిపించింది నాకు. అంటే హీరోకి ఎక్కువ స్కోప్ ఉంటది.
అవును.
యూజువల్లీ సీరియల్స్ అంటే హీరోయిన్స్‌కి ఎక్కువ స్కోప్ ఉంటది. బట్ దీంట్లో హీరోకి ఈక్వల్ స్పేస్ ఉంటది. ఎందుకంటే వాడు అంటే స్టార్టింగు నేను కమెంట్స్ కానీ మెసేజెస్ కానీ చూస్తూ ఉంటాను. స్టార్టింగ్ చాలా అంటే పాజిటివ్‌గా మెసేజ్ చేసేవాళ్ళు, చాలా ఇష్టం అని మెసేజ్. ఎప్పుడు నాకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉంది అని మ్యారేజ్ తర్వాత తెలిసిపోయిందో చాలా చాలా కాదు, కొంచెం హేట్రెడ్‌నెస్ వచ్చేసింది ఆడియన్స్‌లో.
ఖచ్చితంగా.
సో, అది నెగెటివ్ అయిపోయింది. సో, నేనెప్పుడు పాజిటివ్ గాని, నెగెటివ్ గాని ఈక్వల్‌గానే తీసుకుంటాను. ఎక్కువ పట్టించుకోను. Because that is my work. నా వర్క్ అది. సో, ఆ నెగెటివ్ చూసాక నాకేమనిపించిందంటే ఓకే, ఇలా ఉంటుంది. నేను చెప్పేదేంటంటే ఆ క్యారెక్టర్ ఎలా అంటే వాడు ఒక అమ్మాయిని ప్రేమించుంటాడు. మళ్ళీ ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. సీ, ఎంతో మంది లైఫ్‌లో అది జరుగుంటది. అంటే రాంగ్ రిలేషన్‌షిప్‌లో పడిపోతూ ఉంటారు. సో, మళ్ళీ ఫ్యూచర్‌లో ఎవరో ఒకరు వచ్చాక లేదురా నాకు కావాల్సింది ఇది, అది కాదు అని అనిపిస్తుంది. సో, ఇప్పుడు ఆ టైం వచ్చింది. వాడికి కూడా అంటే కాదు నాకు ఇలాంటి లవ్ వద్దు, ఇలాంటిదే కావాలి అని వాడికి కూడా తెలుస్తుంది ఒకరోజు.
ఒక ఆయన ఒక మ్యారేజ్ కి ఎప్పుడైనా సరే పెళ్లికి ముందు వేరు, ఒక బాండింగ్ ఏర్పడిన తర్వాత ఆ రిలేషన్ ని ఎప్పటికీ మనం వదులుకోలేము.
అవును. యాహ్!
సో అలాంటి రిలేషన్ మీదే అని అనిపిస్తుంది.
కరెక్ట్.
కానీ ఫస్ట్ సీరియల్ స్టార్టింగ్ అప్పుడు చూస్తే ఈ మిత్ర అనే క్యారెక్టర్ నిజంగా ఎంత అంటే ఒక అబ్బాయిని ఇలాంటి అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని ప్రతి ఆడపిల్ల అనుకునేలా ఉంటుంది క్యారెక్టర్.
హ్మ్. అవును. అవును.
సో అలాంటి దాన్ని కొంచెం నెగిటివ్ గా చూపిస్తూ మళ్ళీ పాజిటివ్ వైపు వెళ్ళాలి అని అనుకున్నారు.
అవును. అవును. యెస్. యెస్.
బట్ వెళ్తుంది.
వెళ్తుంది. It టేక్స్ టైమ్ అంతే. పేషెన్స్ ఉండాలి.
<laughs> కానీ మిమ్మల్ని మేము ఇంకా అలా అంటే ఫస్ట్ లో అలా చూసి తర్వాత తర్వాత అలా చూడడం కొంచెం కష్టంగా అనిపించింది.
<laughs> అవును. అంటే నాకనిపించిందేంటంటే ఆ నెగెటివ్ కామెంట్స్ వచ్చేసరికి అంటే నన్ను ఇంత ప్రేమించారు వీళ్ళు. సో, ఒకేసారి నెగెటివ్ కొంచెం ఆ షేడ్ వచ్చింది తట్టుకోలేరు వాళ్ళు. తట్టుకోలేదు. ఓహ్! పర్లేదులే. అంటే వాళ్ళు ఇప్పుడు నన్ను హేట్ చేస్తున్నారంటే నన్ను ప్రేమించారు కాబట్టి ఇప్పుడు హేట్ చేస్తున్నారు అంతే కదా అని.
మిత్రలో ఈ ఫ్యామిలీ మీద కూడా అలాగే ఉంటుందా? అంటే ఇప్పుడున్నట్టు సీరియల్లో మిత్ర లవ్ ఎలా ఉంటుందంటే కళ్ళల్లోనే ఆయన ప్రేమ అంతా కనిపిస్తూ ఉంటుంది.
అంటే అవును.
సో ఫ్యామిలీ మీద మిత్ర లవ్ ఎలా ఉంటుంది?
సేమ్. సేమ్. ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను ఫ్యామిలీకి, ఫ్రెండ్స్‌కి. సో, అయినా కూడా ఫ్రెండ్స్ కన్నా ఫ్యామిలీతో ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తాను. ఇప్పుడే పాప అయింది. లైక్ 1 ఇయర్ అయింది పాప అయ్యి. సో
వద్దు, ఇలాంటి వర్డ్స్ మేము తట్టుకోలేము, మీకు పెళ్ళయింది ఇలాంటివి వద్దు వద్దు చెప్పొద్దు చెప్పొద్దు.
<laughs> లేదు. <laughs> చెప్పొద్దా? <laughs> ఓకే.
మహేష్ బాబు గారికి పెళ్ళయిందని తట్టుకోవడం ఎంత కష్టమో ఇది కూడా అంతే.
ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం నాకు. అంటే మనకి ఏదైనా మాతో ఉండేవాళ్ళు ఫ్యామిలీయే. ఎంత చెడైనా, ఎలాంటి పరిస్థితులొచ్చినా మాతో నిలబడేది ఫ్యామిలీ. కొన్ని గుడ్ ఫ్రెండ్స్ కూడా. But family first.
అవును. మీతో పాటు వర్క్ చేసిన గౌతమి గారు ఆల్రెడీ she acted in ఇంతకు ముందు రెండు రెండు సీరియల్స్లో ఆవిడ చాలా అగ్ని పరీక్ష అవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఆవిడ చేసుకొచ్చారు.
అవును. అగ్ని పరీక్ష అవన్నీ చేశారు.
సో తనతో వర్కింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది యాక్చువల్లీ. చాలా ఫ్రెండ్లీ.
ఇన్‌ఫాక్ట్ నిజం చెప్పాలంటే నేనే ఎక్కువ ఏడిపిస్తూ ఉంటాను అమ్మాయికి.
అవునా?
అల్లరి చేస్తూ ఉంటాను. తనతో ఏడిపిస్తూ ఉంటాను. తనని నేను గౌతమ్ అని పిలుస్తాను. గౌతమి అని పిలవను.
అవునా?
"ఏరా గౌతమ్ బాగున్నావా?" అంటాను. అంటే తన క్యారెక్టర్ సీరియల్‌లో చాలా సాఫ్ట్.
ఎందుకు తను?
బయటైతే తను రెబెల్. అంటే మంచి అమ్మాయి. కానీ ఎవరైనా ఎక్కువ మాట్లాడితే రెబెల్ అయిపోతుంది. పక్కా తెలంగాణ అమ్మాయి. సో, అందుకే నేను నువ్వు అమ్మాయి కాదు, నువ్వు అబ్బాయివే. నువ్వే హీరో, నా సేవియర్ నువ్వు. అంటే సీరియల్‌లో ఎప్పుడు చూసినా తనే వచ్చి నన్ను సేవ్ చేస్తూ ఉంటది. సో, అందుకే నేను కాదు ఈ సీరియల్ హీరో, నువ్వే హీరో అంటుంటా.
కానీ చూడ్డానికి మాత్రం మంచి ఫ్యామిలీ, అసలు చూస్తుంటే అమ్మాయిని చాలా హోమ్లీగా ఉంటుంది.
అవును. హోమ్లీగా. చాలా హోమ్లీ.
నెక్స్ట్ ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఇలాంటి కోడలు ఉండాలి, ఇలాంటి వైఫ్ ఉండాలి.
అవును. But to be frank, real లైఫ్‌లో కూడా తను అలాగే ఉంది. తన క్యారెక్టర్ చాలా చాలా మంచి అమ్మాయి. అంటే రిలేషన్‌షిప్‌కి ఎక్కువ వాల్యూ ఇస్తుంది. సో, రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ తీసుకున్న అమ్మాయి లైఫ్‌లో. So, good.
ఈ